తెలుగుదేశం సైనికులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలి.
మరునాడు తర్వాత మళ్ళీ మేము ఈ నిర్ణయం మేము ఏకపక్షంగా తీసుకున్నాం. అంత
చాలా మంది నాకు తెలిసి నేను ఏం మాట్లాడతానని వెయిట్ చేస్తున్నట్లుంది. ఏమాత్రం మొహమాటం లేకుండా మాట్లాడతాను, కొన్ని నిజాలు కూడా చెప్తాను. నేను తెలుగుదేశం పార్టీలో దాదాపు 20 సంవత్సరాలు కంటిన్యూగా ఉండి అన్నగారి మీద, అంటే మా అన్న మీద అలిగి నేను ఒక పొరపాటున వైసీపీలో 19లో చేయడం జరిగింది. అంతేకాదు, మా అన్న మీద కోపంతోనే ఈ రాక్షసులను కూడా నేను తోడు తీసుకోపోయాను. ఆ రాక్షసుల్లో ఈరోజు ఎవరైతే ఒక తెలుగుదేశం పార్టీలో ఒక కలుపు మొక్కగా, ఒక షుగర్ వ్యాధిగా, ఒక పేర్లను చెప్పకూడదు, అంత నీచమైన వ్యక్తిని కూడా నేను పార్టీకి తీసుకుపోయడం జరిగింది. ఆ రోజు ఈయనతో పాటు ఇంకొక నా మిత్రుని కూడా తీసుకుపోతే 3 నెలల పాటు నాకు 7 చెరువులు నీళ్ళు తాగించి గత ముఖ్యమంత్రి గారికి నేను 4 సార్లు అపాయింట్మెంట్ తీసుకుంటే గొంతమ్మ కోరికలు కోరి జనవరి 25వ తేదీ వద్దు పోరా అంటే బలవంతంగా ఆ రోజు పార్టీ చేయడం జరిగింది. ఇంత నేను చేసి 5 సంవత్సరాలు ఉండి ఎంతోమంది పరిచయాలు కలిసి జీవిస్తే ఈరోజు నేను అనకూడదు, నా మున్సిపల్ ఎలక్షన్లో నేను ఉండి నా పార్టీలో ఉండి ఎలక్షన్ ముందు రోజే నాకు ద్రోహం చేసిన నీ కమ్యూనిటీ మధ్య నేను చెప్తున్నాను. అంతెందుకయ్యా, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి ఇక్కడ దేవరకు పోతే పెద్దారెడ్డి చెవులో నువ్వు గుసగుసలాడేటువంటి అవసరం నీకు ఉందా అని అనుకున్నాను. పెద్దారెడ్డితో ఈరోజు మన నాయకుడు ఏకపక్షంగా యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధం కూడా ఏముంది, నువ్వన్నా ఉండాలా నేనన్నా ఉండాలా అనే విధంగా 75 ఏళ్ల వయసులో కూడా యువత రక్తంతో ప్రతి నిమిషం ప్రతి సెకండ్ అతని నిద్రలో కూడా నా శత్రువులు వెంటాడాలా అనే ఆలోచనతో అతను ముందుకు పోతుంటే మనకు చేతనైన సహాయం, మనం తోడు నీడు ఉండాలా. అలా ఉండకోకుండా నువ్వు ఎంత గలీజ్ మనిషి కాకపోతే అతని క్రషర్ కొని ఆ క్రషర్ను వేరే చోట ఇన్స్టాల్ చేయాలని ఇంకొక లోకర్లతో నువ్వు రాజీ ఒప్పందం కుదుర్చుకొని తీసుకోవడం ఇంతకంటే పార్టీకి వ్యతిరేకమైన కార్యక్రమం ఏమైనా ఉందా?
ఎక్కడ నీకు తెలుగుదేశం పార్టీ ఉంది? కేవలం ఒక కులాన్ని మాత్రమే నువ్వు అడ్డం పెట్టుకుంటున్నావు. నీ కులం తప్ప నీలో ఒక ప్లస్ పాయింట్ చెప్పు. నువ్వు ఆ రోజు ఇదే మనతో పాటు ఒక మిత్రుని మనం వైసీపీలోకి తీసుకుపోయినాం.
రెండు సార్లు పడితే
వాడి దగ్గర 10 లక్షలు లెక్క తీసుకొని నువ్వు ఇయ్యకపోతే నీ డబ్బులు బదులు 25 లక్షలు లెక్క కట్టి నేను స్నేహాన్ని నిలబెడితే ఆ స్నేహానికి నువ్వు వెన్నుపోటు పొడిచిన నీ కృత్యక్రమం కాదా అని నేను ఒకటి అడుగుతున్నా.
1వ తేదీ చేస్తాను.
ఎక్కడ చూసినా రొమ్ములు విరుచుకుంటున్నా ఎంతమంది ఉన్నారు నీకు? ఎన్ని కార్పొరేషన్లు మా కార్పొరేషన్లో నువ్వు అప్పులు తీసుకోలే? నీ నీ క్యారెక్టర్ ఏమి? ఇలాగే మైక్ పెట్టుకొని నువ్వు చెప్పినావు. ఏం చెప్పినావు? నా ఎదుగుదలకు జేసీ ప్రభాకర్ రెడ్డి అని. మరి అలాంటి వ్యక్తి మోచేతి నీళ్లు తాగావు, అలాంటి వ్యక్తిని అన్నం పెడితే తిన్నావు. మరి ఈ రోజు నువ్వు వెన్నుపోటు పడుతున్న కారణం ఏమి? ఇదే కళ్యాణ మండపం పక్కనే మీ సొంతం చిన్నాయను అన్యం ఉండడం ఎదిగిన వ్యక్తిని నువ్వు మర్డర్ చెప్పలేదా? రక్త సంబంధాన్ని కావాలి నీ సొంతం చిన్న రంగైన నువ్వు చంపలేదా? నీ నీచ అది ఇప్పుడు నీకు చేతనైతుందా? ఇవన్నీ నీకు చేతనైతాయా? ఎక్కడ నీకు చేతనయ్యేది? రొమ్ము విరుచుకోవడం కాదు, రొమ్ము పార్టీకి సంబంధం లేదు అని ఒక మాట మాట్లాడి ఎక్కడో చెప్పు, అప్పుడు తెలుస్తుంది నీ రొమ్ము విలువ, నీ పౌరుషం విలువ, నీ జనం విలువ, నీ మంది విలువ, నీ శక్తి ఎంతో తెలుస్తాయని నేను సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాను. నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. 40 ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నావు. నేను మా అన్న మీద కోపంతో మెచ్యూరిటీ లెవెల్ తక్కువై నేను అడిగిపోయిన మాట వాస్తవం. కానీ ఏ రోజు వెన్నుపోటు కొట్టలే, ఏదన్నా ఎదురుగా మాట్లాడుకున్నాం, ఆయన కూడా మమ్మల్ని ఎదురుగానే ఖండించినాడు. ఈ రోజు కూడా అదే ప్రేమ ఆప్యాయతలతో మమ్మల్ని దగ్గర తీసుకున్నాడు. కానీ మీలాగా కడుపులో కత్తులు పెట్టుకొని ఎక్కడ గౌరవించుకోవాలి. నీకు మా అన్నకు సాటి నువ్వు ఒక గడ్డి పోతతో సమానమనేది నువ్వు గమనించుకోవాలా. నీ స్తోమత ఎంత, నీ యోగ్యత ఎంత. నువ్వు ఈ రోజు కులాన్ని అడ్డం పెట్టుకుని అడుగు ముందుకు వేయగలుగుతున్నావే కానీ కులాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కానీ పక్కన పెట్టి ఒక్కసారి నీ ఇండివిజువాలిటీ ఏందో నువ్వు చూపిస్తే నేను చెప్తా. నేను ఏదైనా పని మేము చేయాలంటే ఊరూరికి మాకు బంధువులు ఉన్నారు, రక్త సంబంధం ఉంది. నీకు ముగ్గురు అన్నదమ్ములు, మేము 5 మంది ఉన్నాం. కానీ మేము మీ మాట చిల్లరగా రాజకీయం చెయ్యం.
2047 వరకు అన్ని నేనే తెలుసు.
రాజకీయం రాజకీయమే, ఫ్రాక్షనిజం ఫ్రాక్షనిజమే.
2047 2047 వరకు
మన చదువు సంస్కారం 10 మందికి ఉపయోగపడాలా, 10 మంది పురోగతికి ఉపయోగపడాలి.
మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఒక రోజు ఇంటికి రా, కలుద్దాం.
కానీ నీచంగా ఆ డబ్బు సంపాదన కోసం, ఈ డబ్బు సంపాదన కోసం ఉండకూడదు. ఈరోజు మేము కష్టపడి చేస్తున్నాం, కాంట్రాక్ట్లు చేస్తున్నాం, ఆర్ఎంసీ ప్లాంట్లు పెట్టుకున్నాం, క్వారీలు చేస్తున్నాం.
ఈ స్పీడప్ చేయాలంటే 150 ప్రాబ్లమ్స్ ఇచ్చిన వాడికి ఈకోకుండా వేరే వాళ్ళకి ఇస్తారు.
మరి మీకేమైంది? 24 గంటలు ఎంతమంది వయసులకు నువ్వు ఎంత డబ్బులు ఎత్తున్నావు?
మేము అదే ఫస్ట్ ఇచ్చిన వాడికి ఇవ్వాలంటున్నాం.
అంతెందుకు, మనతో పాటు ఒక పెద్ద మనిషి ఎక్స్ఎమ్మెల్యే గారిని ఆ రోజు మనం వైసీపీలోకి తీసుకుపోయినాం. ఆయనకి ఇంతవరకు నువ్వు 25 లక్షల డబ్బులు ఇచ్చినావా చెప్పు. మనతో పాటు వచ్చిన మిత్రుడు నీ ఇంటి ముందర ధర్నా చేస్తానంటే నీ డబ్బులు నేను కట్టినా, ఇంకా మనిషి బతికే ఉన్నాడు. నువ్వేంది రాజకీయం చేసేది? ఈ రోజు నిజంగానే ప్రభాకర్ రెడ్డి నీ మీద కన్ను ఎరజేసి నీ యొక్క ఆదాయం ఉన్నది ఎస్జేకేకు ఫుల్ స్టాప్ పెడితే రేపు నీ బండ్లకు డీజిల్ ఉండదు, నీ డ్రైవర్లకు జీతాలు లే, అది గుర్తుపెట్టుకో. కాబట్టి మిత్రమా, రాజకీయం చేయి, ఫ్రాక్షన్ చేయాలని ఆలోచించద్దు. ఎవరికైనా కూడా గుర్తుపెట్టుకో, ఇంగ్లీష్లో ప్రాబ్లం ఉంది, the man who tries with fire definitely dies with the fire. దీని మీనింగ్ ఏంటో తెలుసా? నిప్పుతో ఆడుకునేవాడు నిప్పుతోనే కాలిపోతాడని. నువ్వు రాయలసీమలో ఒక శివారెడ్డి కంటే ఎక్కువ కాదు, ఒక పరిటాల రెడ్డి కంటే ఎక్కువ కాదు, ఒక సత్యం రెడ్డి కంటే ఎక్కువ కాదు. కాబట్టి వీళ్ళందరూ ఏమైనారో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నువ్వు చేసావు ఆల్రెడీ తప్పు, 2 మర్డర్లు చేసావు.
వాళ్ళు చిన్న ఆయన వాళ్ళు పిలిచినాడు ఏం చెప్పినాడు?
2 మర్డర్లు ఎప్పుడు నీ జీవితాంతం నీకు వెంటబడుతుంటాయి. అవి నీకే కాదు, నీకు పుట్టక పుట్టక నీ కొడుకులు కూడా వెంటాడుతున్నాయి.
చంపినాడు వాడు.
అది నువ్వు ఆలోచించుకో. మనం మన పిల్లలకు ఒక ఆస్తి రూపంలో మంచితనాన్ని, చదువును, సంస్కారాన్ని 10 మందిలో కలిసిపోయే విధంగా మనం పంచుకోవాలే కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫ్రాక్షన్ లాంటి చిల్లర మనస్తత్వాన్ని మనం పంచకూడదు.
వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ పెద్ద ఆయన వాళ్ళకి ఇచ్చిన అప్పుల
ఎందుకంటే నీకు ఆ రోజులో డిగ్రీ కూడా లేదు.
చెప్తా, ఎవడో అప్పు రమ్మని నేనే రమ్మని
ఈరోజు నీ పిల్లలు నువ్వు సివిల్ సర్వీస్ ప్రిపేర్ చేసుకుంటున్నావు. కాబట్టి నీ ఆలోచనలు కూడా అదేవిధంగా మెచ్యూరిటీగా ఉండాలి. మనం ప్రపంచాన్ని చూసినాం, మన చదువులు ఇంకా బాగున్నాయి, మనకంటే మన పిల్లలు ఇంకా పదింతలు ఎత్తులో ఉండాలని మనం రోజు రోజు మనం ఆలోచించాలా, ఆకాంక్షించాలా.
రేపు అనౌన్స్ చేస్తా. వీడు ఎవరికెవరికి అప్పులు ఇవ్వాలి, ఎవరికి రండి.
వాళ్ళ పేరును, వాళ్ళ మేలును పేరు పేరున మనం గుర్తుపెట్టుకోవాలి. అయ్యా, నీకు లాస్ట్ ఒక్కటే చెప్తున్నా, మనం ఉండేది రాయలసీమలో. ఈ రాయలసీమలో ఉన్నటువంటి ఏకైక రెండే రెండు గుణాలు. ఒకటి, మనకు ఎవరన్నా సహాయం చేస్తే మన చచ్చిపోయేంత వరకు వాళ్ళతో మనం కలిసి ఉంటాం.
రెండవది, మనం ఎవరు కీడు చేస్తే వాడిని వెంటాడుతూనే ఉంటాం. ఈ రెండు దృష్టి పెట్టుకొని నీ జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఒక గ్రామానికి కూడా లీడర్ కాదు, నువ్వు ఒక గ్రామానికి కూడా లీడర్ కాదు. నువ్వు ఎవరిని గెలిపించుకోలేవు. మహా మీ ఇంట్లో ఉండే 50 ఓట్లతో ఎవరినో ఒకరిని పీక్ లెవెల్లో ఓడించగలుగుతావేమో, కానీ నువ్వు ఏ రోజు కూడా నాయకుడు కాదు అని గుర్తు చేసుకోమని చెప్తూ, తెలుగుదేశం పార్టీకి ఈ రోజు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను పచ్చ కండువా వేసి తెలుగుదేశం పార్టీ పెట్టి పెద్దారెడ్డితో ప్రత్యక్షంగా లింకులు పెట్టుకున్నావు. నువ్వు పార్టీలో ఉండడానికి అర్హుడువా అని నేను అడుగుతున్నా. ఎంత దూరం కూడా వదలవు. నేను లేదు, నేను చూడలేదని నువ్వు బొంగద్దు. ఒక్కటే ఒకటి నేను చెప్తాను, నీ ఫోన్ డేటా ఒక్కసారి తీసే నువ్వు ఎవరెవరితో మాట్లాడినావో తెలుసు. అంతెందుకయ్యా, నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనంతపూర్లో ఒక మీటింగ్లో నువ్వు చెప్పలేదా, జడ్జిని ఓడగొడితే నీకు డిన్నర్ పెడతాను అని నీకు గత ఎమ్మెల్యే చెప్తే నేను చేసినా నువ్వు చెప్పలేదా? ఇంతకంటే ద్రోహమైన నువ్వు అడుగుతున్నా. మరి నువ్వు మాట్లాడతావా? నీతిలోని వాడా, జాతికే తక్కువ, పార్టీకి తక్కువ. కాబట్టి తక్షణమే పెద్దలు పూజ్యులు తాడిపత్రి ఇన్ఛార్జ్ గారికి, సభాముఖంగా పార్టీ ఇన్ఛార్జ్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ గారికి, స్టేట్ గారికి, పెద్దలు గౌరవనీయులు లోకేష్ బాబు గారికి, పూజ్యులు చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, అయ్యా పార్టీకి నాయకుగా ఉంటే సాధారణ కార్యకర్తను కానీ ఎమ్మెల్యేని కానీ కాపాడాల్సిన బాధ్యత నీ మీదే. తప్పు చేస్తే శిక్షించాల్సిన బాధ్యత మీదే. ఈ రోజు మనం ఒక లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినాడు అన్న ఒకే ఒక విషయంలో నిమిషం కూడా ఆలోచించకోకుండా చిత్తూరు జిల్లాలో జయచంద్రారెడ్డి అనే ఒక నాయకుడిని పార్టీ నుంచి వెలివేసింది. అది తెలుగుదేశం పార్టీ యొక్క నిబద్ధత. అతను చేసేది లిక్కర్ స్కామ్, వీడు చేసేది రాజకీయ స్కామ్. కాబట్టి ఇతని మీద తక్షణమే చర్య తీసుకొని పార్టీని, మా తాడిపత్రిని రక్షించాలి. మరొక విషయం చెప్తున్నా, నేను దాదాపు 35 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి పార్టీలోకి రాకపోతే తాడిపత్రిలో తెలుగుదేశం జెండా అనేది ఎగిరిందా? ఏమి ఆ రోజుల్లో మీ వెంట నాయకులు కదా, మీ సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మీ పరిచయాలు ఏమయ్యాయి? ఈ రోజు మనం ఎందుకు మాట్లాడుతున్నాం? ఒక ఎదిగే వ్యక్తిని చూస్తే మనం చేయూతనివ్వాల. ఇది కూడా చెప్తున్నాం సభాముఖంగా, మేము సచ్చేంత వరకు ఈ రోజు మా తమ్ముడు ఉన్నాడు ఎమ్మెల్యే, ఎన్నో ఏళ్ళలో ఉంటాం.
ఎవరికైనా నోటీస్ ఇచ్చేవాళ్ళ ఛాన్స్.
ఒకవేళ నువ్వు వాళ్ళ నాన్నకు 75 ఏళ్ళు వచ్చినాయి, వయసు మీరిపోయింది, ఏదైనా యుద్ధం అవుతాను అనుకున్నావేమో, వాళ్ళ నాయన ప్లేస్లో మేము జెండా పోయడానికి కత్తి పట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు సభాముఖంగా చెప్తున్నాం, అతనికే కాదు ఎవరైనా కూడా ఆ కుటుంబంతో ఉంటే కుటుంబంలో మేము ఇంకా అన్నదమ్ములం మిగిలినాం, మేము కత్తి పట్టడానికైనా సిద్ధమే, జెండా మోయడానికైనా సిద్ధమే అని ఈ సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.